సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
టెక్నాలజీ రోజురోజుకు కొత్త పుంతలు తొక్కుతున్న వేళ మనుషులు చేసే పనులన్నీ మెషన్లే చేస్తున్నాయి. టెక్నాలజీ రంగంలో ఏఐ ప్రవేశం అనంతరం విప్లవాత్మక మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తోంది ఏఐ. మీడియా రంగంలోకి కూడా ఏఐ ఎంట్రీ ఇచ్చింది. ఇటీవల అందమైన ఏఐ యాంకర్లు వార్తలు చకచకా చదివేస్తున్నాయి. తాజాగా డీడీ ఛానల్లో కూడా ఈ ఏఐ యాంకర్స్ వార్తలను చదివి వినిపించనున్నాయి. మిగిలిన మీడియా ఛానల్స్ కు ధీటుగా ప్రభుత్వ రంగం సంస్థ దూరదర్శన్ కూడా ముందుకు దూసుకుపోతోంది. అత్యాధునిక టెక్నాలజీని వినియోగించుకుంటూ మిగిలిన ఛానల్స్ తో పోటీలో నిలుస్తోంది. దేశంలో మొట్టమొదటిగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేసే యాంకర్లను డీడీ ఛానల్ ప్రవేశపెడుతోంది. రైతుల కోసం ప్రత్యేకంగా ప్రసారమవుతున్న రైతు కిసాన్ కార్యక్రమంలో నేటి నుంచి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాంకర్ కనిపించనున్నారు. ఏఐ క్రిష్, ఏఐ భూమి అనే పేర్లు కలిగిన ఏఐ యాంకర్లు రైతాంగానికి సంబంధించిన వార్తలు చదువుతారు. డీడీ కిసాన్ తొమ్మిదో వార్షికోత్సవాన్ని పురస్కరించుకుంటున్న సందర్భంగా మే ఇరవై ఆరు నుంచి ఏఐ యాంకర్లను సృష్టించారు. ఏఐ యాంకర్లు మొత్తం యాభై భాషల్లో ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు అలసిపోకుండా వార్తలు చదువుతారు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఏఐ యాంకర్లు వార్తలు చదివి వినిపిస్తారు. ప్రపంచవ్యాప్తంగా వ్యవసాయ పరిశోధనలు, రైతు మార్కెట్ ట్రెండ్, ప్రభుత్వ పథకాలు, వాతావరణ మార్పుల గురించి సమాచారం అందజేస్తారు. ఈ మేరకు వ్యవసాయ మంత్రిత్వ శాఖ ఓ ప్రకటనలో తెలిపింది. దీనిపై ఏఐ యాంకర్ల ఎంట్రీ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.